నా భర్తను కనుక మీరందరూ కూడా జీవించి ఆశీర్వదించి మీ ఓటు గాజు గ్లాస్ పై వేసి అసెంబ్లీ కను పంపిస్తే నా భర్త ఐదు సంవత్సరాలు పనిచేసేటప్పుడు నేను అందరికీ మీ ఇంటి ఆడబడ్డ ఆడబడుచుగా నేను మీ ఇంట్లో ఏ బిడ్డ ఆడబిడ్డకు పెళ్లి చేసుకున్నా నేను మీ ఇంటికి వచ్చి వాళ్ళకి పసుపు కుంకుమ చీర రెండు బంగారు సూత్రాలు కూడా ఇచ్చి పెళ్లి ఇచ్చి మీ ఇంటి ఆడబిడ్డను నేను మీ ఇంటి ఆడబిడ్డలు అందరినీ కూడా దీవించి నేను మీ రుణం తీర్చుకుంటాను నాకు ఇద్దరు ఆడబిడ్డలు ఆ ఆడబిడ్డలతో పాటు కూడా మీ ఆడబిడ్డలను కూడా నేను నా ఆడబిడ్డగా స్వీకరిస్తాను ప్రతి ఒక్కరు కూడా మీ ఆడబిడ్డకి మీ ఇంటి అల్లుడు బలరామకృష్ణ గారు అనుకుని ప్రతి ఒక్కరు కూడా మీరు గాజు గ్లాస్ పోటేస్తారని మరీ మరీ అడుగుతున్నాను చిన్న అవకాశం ఇవ్వండి మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను ఒక సామాన్య కుటుంబం నుంచి మేమిద్దరం బయటకు వచ్చినప్పుడు మీరు ఎంతో ప్రేమతో మమ్మల్ని ఆదరించారు ఆ ఆదరణ నేను ఎప్పటికీ మర్చిపోలేను ప్రతి ఒక్కరూ అదే ఆదరణతో మా వైపు మీరందరూ చూసి ఒక అవకాశం ఇచ్చినట్లయితే మీ మీ ఇంటి దగ్గరే మీ గుమ్మంలోనే ఎప్పుడో ఉంటాం మేము చిన్న ఫోన్ కాల్కి మీ ఇంట్లో ఉంటాం అదేవిధంగా ఈ రెండున్నర సంవత్సరాల్లో నేను ఎంత కష్టపడి తిరిగానో అదేవిధంగా మాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల పరిపాలనలో అదే విధంగా మీరు మెచ్చే విధంగా మీకు నచ్చే విధంగా మీ సేవకులుగా మీ ఇంట్లో మేము పనిచేస్తామని ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను ప్రతి ఒక్కరు నా కోరికను మందించి మీరు అందరూ సాయం చేసి భక్తులు బలరామకృష్ణ గారికి గాజు గ్లాస్ పైన ఓటేస్తారని ఆశిస్తున్నారు అదేవిధంగా పురంధేశ్వర పురంధేశ్వరి మేడం గారికి కమలం గుర్తుపై కూడా ఓటేసి ఇద్దరిని కనుక పంపిస్తే మన రాజానగర నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుంది అదే విధంగా మన బిడ్డలు అందరూ బాగుంటారు మన గ్రామాలు బాగుంటాయి అభివృద్ధి లేని గ్రామాల కింద ఉండకుండా అభివృద్ధిలో ఫస్ట్ లో ఉండే గ్రామాలుగా మేము అందరం తీర్చిదిస్తున్నామని మరి మరి వేడుకుంటున్నానండి అందరికీ నమస్కారం జై జనసేన జై తెలుగుదేశం జై బీజేపీ ఐదవ నెంబర్ లో ఉన్న గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేద్దాం భక్తుల బలరామకృష్ణ గారిని గెలిపిద్దాం రాజానగర నియోజకవర్గం బంగారు భవిష్యత్తుకి బాటలు వేసుకుందాం